ఏపీలో రాజకీయాలు చూస్తే వైసీపీ విపక్షంలో ఉంది. అయితే ఒంటరి పోరు చేస్తోంది. ఇతర విపక్షాలుగా ఉన్న వామపక్షాలు కానీ కాంగ్రెస్ని కానీ కలుపుకొని పోవడం లేదు. ఇక అధికార కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉన్నాయి. ఈ మూడు పార్టీల మధ్య ఎంతో సఖ్యత, ఎంతో ఆసక్తిగా ఉంటూ ఉంటుంది. నిజానికి దేశంలో ఏ రాజకీయ మిత్రుల మధ్య లేనంతగా ఈ పార్టీలు సన్నిహితంగా ఉంటున్నాయి. దాంతో 2029 నాటికి మరోసారి కూటమిగానే ఎన్నికల్లో తలపడతాయి. ఇందులో రెండవ మాటకు అయితే తావే లేదని చెప్పాలి. మరి ఒంటరిగా ఉన్న వైసీపీ ఈ కూటమిని ఢీకొట్టగలదా అన్నది పెద్ద చర్చ. ఇదిలా ఉంటే బీజేపీతో వైసీపీ కెమిస్ట్రీ ఏంటి, దాని కథ ఏంటి అంటే అదొక బ్రహ్మ పదార్థంగానే ఉంటుంది. ఎవరికీ అర్థం కాదు. కేంద్రంలో బీజేపీతో వైసీపీ సన్నిహితంగా ఉంటుంది అని అంతా అంటూ ఉంటారు. అయితే బీజేపీ మాత్రం తనకు అవసరాన్ని బట్టి చూసుకునే వైసీపీతో మాట్లాడుతూ ఉంటుంది. గత ఏడాది జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో వైసీపీ మద్దతు కోసం వైసీపీని సంప్రదించింది బీజేపీ. నిజానికి వైసీపీ మద్దతు లేకపోయినా గెలిచేంత బలం బీజేపీకి ఉంది. కానీ వైసీపీని ఎందుకో కాంగ్రెస్ వ్యతిరేక పక్షంగా భావిస్తూ బీజేపీ ఆ కోణం నుంచి చూస్తూ వస్తోంది. ఇక వైసీపీ తీరు కూడా అలాంటిదే. కాంగ్రెస్తో కలవలేదు కాబట్టి మరో పెద్ద జాతీయ పార్టీగా బీజేపీతో దగ్గర దూరం అన్నది లేకుండా మధ్యవాదంగా వ్యవహరిస్తోందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అయితే ఎంత జరిగినా, ఏ రకమైన అనుబంధం ఉన్నా ప్రత్యర్థిగానే ఏపీ రాజకీయాల్లో బీజేపీని చూడాల్సి ఉంటుంది. అంతేకాదు కూటమికి వైసీపీ ఎదురెళ్లాల్సి ఉంటుంది. ఒకవేళ టీడీపీని కాదనుకుంటే వైసీపీ బీజేపీతో బాహాటంగా పొత్తుకు సిద్ధపడే సన్నివేశం అనేది ఉండదు. ఎందుకంటే వైసీపీ ఓటు బ్యాంక్ పూర్తిగా దెబ్బతింటుంది. అందువల్ల వైసీపీ నుంచి ఆ సానుకూలత ఉండదు. దాంతో బీజేపీ తన రాజకీయం తాను చూసుకుంటుంది. మరి వైసీపీ తనదైన రాజకీయం తాను చేసుకోవాలి కదా. ఇంతవరకు ఆ దిశగా ఆలోచించిందా అంటే లేదు. కానీ ఇప్పుడిప్పుడే వైసీపీ కూడా ప్లాన్ బిలో ఉందని అంటూ ఉన్నారు. దేశంలో చూస్తే రెండే జాతీయ ఫ్రంట్లు ఉన్నాయి. ఒకటి బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి, అలాగే మరొకటి కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి. టీడీపీ ఉన్నా లేకపోయినా ఎన్డీఏ కూటమిలోకి వైసీపీ వెళ్ళే ప్రసక్తే లేదు. ఇప్పుడు అస్సలు వీలు కాదు. మరి ఇండియా కూటమిలోకి వెళ్ళవచ్చు కదా అంటే అక్కడ కాంగ్రెస్ ఉంది. మరి అదే వైసీపీ ప్రధాన అభ్యంతరం. మరి ఇండియా కూటమిలోకి వైసీపీ వెళ్ళాలి అంటే కాంగ్రెస్ నాయకత్వం మారాల్సి ఉంది. అందుకోసమే వైసీపీ చూస్తోందా అంటే జరుగుతున్న పరిణామాలు బట్టి చూస్తే అదే నిజమని అంటున్నాయి. ఇండియా కూటమి ప్రాంతీయ పార్టీల ఆధిపత్యంలోకి రావాలన్నది వైసీపీ కోరికగా చెబుతున్నారు. అదే జరిగితే వైసీపీ ఆ కూటమిలో చేరడానికి మార్గం సులువు అవుతుందని అంటున్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ అధినేత ఒక ఆసక్తికరమైన ట్వీట్ని చేశారు. తృణమూల కాంగ్రెస్ అధినేత్రి, పశ్చిమ బెంగాల్ సీఎం అయిన mamata benarji పుట్టినరోజున ఆ రోజును గుర్తుపెట్టుకుని మరీ ys jagan ఆమెకు ప్రత్యేకంగా అభినందనలు చెప్పడం మీద ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. మమతా బెనర్జీని గద్దె దించాలని ఒకవైపు బీజేపీ అగ్రనాయకత్వం శతవిధాలుగా ప్రయత్నం చేస్తోంది. బెంగాల్లో ఈసారి ఎన్నికలు బీజేపీ వర్సెస్ మమతా బెనర్జీగా హోరాహోరీగా సాగనున్నాయి. ఈ నేపథ్యంలో మమతా బెనర్జీకి జగన్ గ్రీట్ చేయడం వెనుక పక్కా వ్యూహం ఉందని అంటున్నారు. ఇప్పటికీ వరుసగా 3 సార్లు బెంగాల్ సీఎం అయిన mamata benarji హ్యాట్రిక్ సీఎం అని అనిపించుకున్నారు. ఆమె నాలుగోసారి కూడా గెలిస్తే ఇక తిరుగులేని నేతగా, రాజకీయ నేతలుగా జాతీయ రాజకీయాల్లో ఉంటారని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఆమె 2029 ఎన్నికల్లో ఏకంగా ప్రధాని అభ్యర్థిగా కూడా ఇండియా కూటమి నుంచి ఉండే ఛాన్స్ ఉందని అంటున్నారు. అంతేకాదు, ఆమె గెలిస్తే ఇండియా కూటమి సారథ్యం కూడా తీసుకుంటారని చెబుతూ వస్తున్నారు రాజకీయ నేతలు. అదే జరిగితే mamata benarji నాయకత్వంలోని ఇండియా కూటమిలో చేరడానికి వైసీపీ ప్లాన్ బిని అట్టే పెట్టుకుందా అని ఒక చర్చ సాగుతోంది. చూడాలి మరి ఏం జరుగుతుందో. జగన్ సాధారణంగా వేసే ట్వీట్లన్నీ ఆలోచించే ఉంటాయి. సో దీన్ని అలాగే చూడాలని అంటున్నారు. అంత తేలిగ్గా కొట్టి పడేయడానికి వీల్లేదట. మరి చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరగనుందో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి.